ఇలాంటి మరెన్నో కథల కోసం ఆరాధ్య టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూర్వం రామతీర్థం అనే గ్రామంలో శ్రీకంఠుడు అని నిజాయితీపరుడు ఉండేవాడు. అతడు తన తండ్రి నుండి సంక్రమించిన బట్టల వ్యాపారాన్ని సక్రమంగా నిర్వహించేవాడు. శ్రీకంఠుడి ఇష్టదైవం శ్రీ వెంకటేశ్వరస్వామి. నిత్యం వెంకటేశ్వరుడిని పూజిస్తూ తరిస్తూ ఉండేవాడు. శ్రీకంఠుడికి ఆస్తిపాస్తులకు లోటు లేదు కాని ఎంగిలి చేత్తో కాకిని తరమని పరమ పిసినారి. కొన్ని రోజుల తర్వాత బట్టల దుకాణం పక్కనే కిరాణా కొట్టు ప్రారంభిస్తాడు. ప్రతి శుక్రవారం తనే స్వయంగా లక్ష్మీపురం సంతకు వెళ్ళి కావలసిన సరుకులు తెచ్చుకునేవాడు. అలా ఒకసారి సంతకు వెళ్ళి వస్తుండగా అతనికి దారిలో వచ్చేటప్పుడు శ్రీకంఠుడికి డబ్బు మూట కనిపిస్తుంది. ఆ మూటను చూసి ఇలా అనుకుంటాడు
అయ్యో, ఎవరో డబ్బు మూట పాడేసుకున్నారు, ఎవరిదై ఉంటుందో
అని అనుకుని దరిదాపుల్లో ఎవ్వరూ కనిపించకపోయేసరికి ఆ డబ్బు మూటని తీసుకుని భద్రంగా దాచుకుని దాన్ని ఏం చెయ్యాలో అన్న ఆలోచనతో ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి డబ్బు మూటను భార్య మీనాక్షికి చూపించి జరిగిందంతా చెప్పి ఇలా అంటాడు.
అనుకోకుండా దొరికిన ఈ సొమ్మును నా వ్యాపారంలో వినియోగించుకోవడం నాకు ఇష్టం లేదు. ఒకవేళ కాదు అనుకుని గ్రామాధికారికి ఇస్తే ఈ డబ్బు పోగొట్టుకున్న వారికి చేరుతుందన్న నమ్మకం నాకు లేదు.
ఇంతలో మీనాక్షి భర్త చేతిలో ఉన్న మూటను తీసుకుని డబ్బులు లెక్కపెట్టి శ్రీకంఠుడితో ఇలా అంటుంది. ఈ మూటలో సరిగ్గా వెయ్యి రూపాయలున్నాయి. అయినా పరాయి సొమ్ము పాములాంటిది. దీన్ని మన వద్ద ఉంచుకోలేం. ఇది ఎవరిదో తెలుసుకుని వారికి అప్పగించడమే మంచిది.
ఎవరో తెలియనప్పుడు ఎలా అప్పగించగలం? పోనీ వెంకటేశ్వర స్వామి గుడి హుండీలో వేస్తే పుణ్యమైనా దక్కుతుంది కదా.
డబ్బు మనది కానప్పుడు పుణ్యం మాత్రం మనకెలా దక్కుతుంది? పైగా పోగొట్టుకున్న వారికి అది అందడం లేదు కదా
అందుకే ఈ డబ్బుని ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. దీని గురించి ఆలోచిస్తూ ఇక్కడే కూర్చుంటే అక్కడ మన దుకాణంలో వ్యాపారం దెబ్బతింటుంది.
అని చెప్పి ఆ డబ్బు మూటను భద్రంగా దాచిపెట్టి దుకాణానికి బయలుదేరబోతాడు.
ఇంతలో తలమీద బట్టల మూట పెట్టుకుని ఊరూరా తిరిగి వ్యాపారం చేసే రంగయ్య అక్కడికి వచ్చి ఇలా అంటాడు.
అయ్యా, నా కుమార్తెకు ప్రసవ సమయం. కాన్పు కష్టం కావచ్చని పట్నం వైద్యశాలకు తీసుకువెళ్ళమని ప్రసవం చేసే మంత్రసాని చెబుతుంది. సమయానికి చేతిలో దమ్మిడి పైసా లేదు అయ్యగారు. నా కుమార్తె పరిస్థితి విషమంగా ఉంది. మీరు ఒక రెండు వందల రూపాయలు ఇచ్చారంటే వీలైనంత త్వరలో మీకు తిరిగి ఇచ్చేస్తాను
అని ప్రాధేయపడతాడు రంగయ్య. శ్రీకంఠుడు వెంటనే ఇంట్లోకి వెళ్ళి డబ్బు మూటలో నుండి రెండు వందల రూపాయలు తీసి రంగయ్యకు ఇచ్చి ఇలా అంటాడు.
ఇవిగో రెండు వందల రూపాయలు. త్వరగా మీ అమ్మాయిని ఆసుపత్రికి తీసుకువెళ్ళు.
అని చెప్పి శ్రీకంఠుడు దుకాణం దగ్గరకు వెళ్ళిపోతాడు. రెండు రోజుల తర్వాత పట్నం నుంచి తిరిగి వచ్చిన రంగయ్య శ్రీకంఠుడితో ఇలా అంటాడు.
అయ్యా, నా కూతురు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. సమయానికి మీరు దేవుడిలా చేసిన సహాయం వల్ల రెండు ప్రాణాలు నిలిచాయి. మీ మేలు ఈ జన్మకి మర్చిపోము
అని రంగయ్య అనగానే శ్రీకంఠుడు సంతోషంగా రంగయ్యను చూస్తూ ఇలా అంటాడు.
నేను ఇచ్చిన డబ్బు వల్ల నీకు మేలు జరగడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. అందువల్ల ఆ డబ్బు నాకు తిరిగి ఇవ్వవలసిన అవసరం లేదు. ఆ డబ్బు మీ మనవడికి నేను ఇచ్చిన బహుమతి అనుకో.
ఆ మాట వినగానే రంగయ్య ఆశ్చర్యపోయి మారు మాట్లాడకుండా చేతులెత్తి కృతజ్ఞతలు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. శ్రీకంఠుడు ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్ళి భార్య మీనాక్షితో ఇలా అంటాడు.
చూశావా మీనాక్షి, దొరికిన డబ్బుతో మనం చేసిన సాయం వల్ల రెండు ప్రాణాలు నిలబడ్డాయి. మనకు మంచి పేరు కూడా వచ్చింది. మిగిలిన డబ్బును కూడా అలాగే వినియోగిద్దాం.
అలా రెండు వారాలు గడుస్తాయి. శ్రీకంఠుడి బట్టల దుకాణంలో పనిచేసే శివయ్య దుకాణానికి నాలుగు రోజులు వరుసగా రాకుండా ఐదో రోజు వచ్చేసరికి శ్రీకంఠుడు సూరయ్య మీద మండిపడి ఇలా అంటాడు.
సూరయ్య, వ్యాపారం చాలా బాగా జరిగే ఈ వివాహ సమయం రోజుల్లో నాలుగు రోజులు వరుసగా నువ్వు రాకపోతే వ్యాపారం ఏమవుతుందో తెలుసా? వస్తే పనిలోకి సక్రమంగా రా, లేదంటే నా దుకాణంలో పనికి రావద్దు. నీకు బదులుగా నేను వేరొకరిని చూసుకుంటాను.
క్షమించండి అయ్యా, ఉన్న చిన్నపాటి పొలంలో పైరు పెట్టడానికి పెట్టుబడి పెట్టే శక్తి లేదు. వరి నాటు వేసుకుంటే తప్ప మాకు తిండి గింజలు ఉండవు. పెట్టుబడి కోసమని అడగరాని వాళ్ళందరినీ అడిగాను. అయినా అప్పు పుట్టలేదు అయ్యగారు. అందుకే నాలుగు రోజులు పనిలోకి రాలేకపోయాను.
అని సూరయ్య దీనంగా అనగా శ్రీకంఠుడు ఇలా అంటాడు.
ఆ విషయం నాతో చెప్పకుండా ఎక్కడెక్కడో తిరగడం ఎందుకు? నన్ను అడిగితే నేనే ఇచ్చేవాడిని కదా. నీ పని కోసం తిరుగుతూ నా దుకాణంలో పని ఎందుకు మానేశావు? దానికోసం తిరిగి నా పని ఎగ్గొడితే ఎలా?
అని అనగా సూరయ్య తన చెవులను తనే నమ్మలేకపోయాడు. తన యజమాని నోటినుంచేనా ఈ మాటలు వచ్చాయి అని విస్తుపోయాడు. శ్రీకంఠుడు ఇంటికి వెళ్ళి దొరికిన సొమ్ము నుంచి ఐదు వందల రూపాయలు తెచ్చి సూరయ్య చేతికి ఇస్తాడు. ఆ డబ్బు తీసుకుని సూరయ్య శ్రీకంఠుడితో ఇలా అంటాడు.
అయ్యా, ఈ డబ్బును నేను ఒక్కసారిగా ఇచ్చుకోలేను. నా జీతం డబ్బుల్లో నుండి కొద్ది కొద్దిగా వెనక్కి తీసుకోండి.
అని సూరయ్య ఎంతో కృతజ్ఞతతో అంటాడు.
అదేమీ అక్కర్లేదు. నువ్వు నాకు ఏమీ రూపాయి తిరిగి ఇవ్వవలసిన అవసరం లేదు.
అని శ్రీకంఠుడు అనగా ఆ సూరయ్య ఆశ్చర్యపోయి మారు మాట్లాడకుండా అక్కడ నుంచి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు. అలా రెండు నెలలు గడుస్తాయి. సూరయ్య రెండు నెలల తర్వాత శ్రీకంఠుడి ఇంటికి వచ్చి ఇలా అంటాడు.
అయ్యా, మీ దయ వల్ల మా పొలం పంటతో కళకళలాడుతుంది. మా పిల్లా పాపలకు ఈ ఏడు తినడానికి లోటు ఉండదు. మీరు మా పాలిట దేవుడయ్యగారు.
అది విన్న శ్రీకంఠుడు ఆనందానికి అవధులు ఉండవు. వెంటనే శ్రీకంఠుడు ఇంటిలోపలికి వెళ్ళి ఆ విషయాన్ని మీనాక్షికి చెప్పి ఇలా అంటాడు.
చూసావా మీనాక్షి, దొరికిన సొమ్మును సొంతంకి వాడుకోకుండా పరుల అవసరానికి ఇచ్చి ఆదుకోవడం వల్ల ఎంత మంచి పేరు వచ్చిందో
అని మీనాక్షితో ఆనందంగా అంటాడు. అది చూసి మీనాక్షి ఇలా అంటుంది. మీకు దొరికిన సొమ్ము సొంతానికి వాడుకోకుండా పరులకు దానం ఇవ్వడం మంచిదే. మరి మీకు దొరికిన సొమ్ములాంటిదే మీ ఆస్తిపాస్తులు కూడా. అవి ఉండి కూడా మీలో దానగుణం ఇన్నాళ్ళు ఏమైంది అని మీనాక్షి శ్రీకంఠుడితో అనగా ఆ మాట విని ఉలిక్కిపడి శ్రీకంఠుడు మీనాక్షితో ఇలా అంటాడు.
నా ఆస్తిపాస్తులు దొరికిన సొమ్ము లాంటిదా?
అని ఆశ్చర్యపోయాడు. అవును మరి, మీ తాతల ఆస్తులు తండ్రిగారి ద్వారా మీకు సంక్రమించాయి. దాని గురించి మీరు ఎలాంటి శ్రమ పడలేదు. శ్రమ పడకుండా సంపాదించిన సొమ్ము దొరికిన సొమ్ములాంటిదే కదా. ఇప్పుడు దొరికిన ఎవరి సొమ్మునో దానం చేస్తూ మురిసిపోతున్నారు. మీరు సంక్రమించిన ఆస్తి నుంచి ఎంతో కొంత దానధర్మాలకు ఉపయోగిస్తే మీరు మరింత ఆనందాన్ని అనుభవించేవారు కదా అని నెమ్మదిగా మీనాక్షి అనగా శ్రీకంఠుడు ఆలోచించి తల ఊపుతూ ఇలా అంటాడు.
అవును మీనాక్షి, నువ్వు అన్నది అక్షరాల నిజం. లేని వారికి ఎంతో కొంత ఇచ్చి ఆదుకోవడం, మంచి పేరు పొందడం రెండింటిలోనూ ఎంతో కొంత ఆనందం ఉందని పెద్దలు చెప్పగా విన్నాను. కానీ అవి నా చెవికి ఎక్కలేదు. కానీ డబ్బు మూట దొరికాక నిజాన్ని తెలుసుకున్నాను. మన పిల్లలకు ఆస్తిపాస్తులు పూర్తిగా ఇచ్చి వాళ్లను సోమరులుగా మార్చడం నాకు ఇష్టం లేదు. ఇకపై మన డబ్బు నుంచి కూడా కొంత భాగాన్ని ఇతరులకు ఇచ్చి సహాయం చేస్తాను. కష్టాల్లో ఉన్న వారిని ఆదుకుంటాను.
మీ మాటలు వింటుంటే నాకే చాలా ఆనందంగా ఉంది. ఇంక మీరు నమ్ముకునే మీ వెంకటేశ్వరుడు ఇంకా చాలా చాలా సంతోషపడతాడు. ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తే తనకు సేవ చేసినట్టుగా అనుభూతి పొందుతాడు శ్రీ వెంకటేశ్వరుడు. ధనమే ప్రాణంగా, ధనమే సర్వస్వంగా భావించే వ్యక్తులకి సుఖం అనేది చాలా తగ్గిపోతుందన్న మాటలో అసత్యం దాగిలేదు. ఇది సత్యం.
ఇలాంటి మరెన్నో కథల కోసం ఆరాధ్య టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.